ఓం శ్రీ గురుభ్యో నమః. ఇంటికి దీపం ఇల్లాలంటారు. మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే ఆ కుటుంబం అంతా ఆరోగ్యంగా ఉంటుంది. అప్పుడే సమాజం, దేశం బాగుంటాయి అనే అభిప్రాయంతో మన గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర Modi దేశ మహిళలకు తన పుట్టినరోజు కానుకగా స్వస్థ నారీ సశక్త్ పరివారీ అభియాన్ అనే ఒక కొత్త కార్యక్రమాన్ని కానుకగా ఇవ్వడం జరిగింది. ఈ స్వస్థ నారీ సశక్త్ పరివారీ అభియాన్ కార్యక్రమంలో భాగంగా సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండు వరకు దేశవ్యాప్తంగా ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేసి ప్రతి మహిళకు వైద్య పరీక్షలు నిర్వహిస్తారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, బిల్ గేట్స్ ఫౌండేషన్ మరియు టీసీఎస్ సమీకృతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. సెప్టెంబర్ పదిహేడు గౌరవ ప్రధాని నరేంద్ర Modi డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ కార్యక్రమాన్ని లాంచ్ చేయడం జరిగింది. ఈ సమీకృత ఆరోగ్య విధానం వైద్య రంగంలో వినూత్న మార్పులకు శ్రీకారం చుట్టబోతోంది. ప్రాజెక్ట్ సంజీవని పేరుతో ఆరోగ్య నివేదికల డిజిటలీకరణ కూడా ప్రారంభం చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. వేళకు నిద్రపోవడం, కనీసం అరగంట యోగా, వ్యాయామం, శారీరక శ్రమ చేయడం వంటివి చేయాలి. డబ్బులు సంపాదించాలి, ఆరోగ్యంగా ఉండాలి. ఈ రెండు ఉంటేనే ఆనందంగా ఉండగలుగుతాం అని ఈ కార్యక్రమ ప్రారంభోత్సవ సభలో మన గౌరవ ప్రధాని వక్కాణించారు. సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ పదహారవ తేదీ వరకు రాష్ట్రీయ పోషణ మాసంగా కూడా పాటిస్తామని ఆయన పిలుపునివ్వడం జరిగింది. ఇంటిల్లిపాది అవసరాలను కనిపెట్టుకుని ఉంటూ అన్ని పనులను ఒడుపుగా చక్కబెడుతూ నేర్పుగా సంసారాన్ని నెట్టుకు వచ్చేది స్త్రీ. తన కుటుంబం వారి బాగు కోసం సర్వస్వం ధారపోసే స్త్రీ తన బాగోగుల గురించి పెద్దగా పట్టించుకోదు. ఒంట్లో నలతగా ఉన్నా, మనసు బాగుండకపోయినా బాధ్యత నెరవేర్చడంలో తలమునకలై అందరికీ అన్నీ సమకూరుస్తూ ఉంటుంది. జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారం దేశీయంగా పదిహేను నుంచి నలభై తొమ్మిదేళ్ల మధ్యలో వయసులో ఉన్న మహిళలు యాభై ఏడు పర్సెంట్ మంది రక్తహీనతతో బాధపడుతున్నారు. తల్లికి రక్తహీనత ఎనీమియా ఉంటే వారికి పుట్టబోయే బిడ్డలు గుండె జబ్బుల బారిన పడే ప్రమాదం ఉందని పరిశీలనలు హెచ్చరిస్తున్నాయి.
బీపీ, మధుమేహం, ముందస్తు మోనోపాజ్ వంటివి మహిళలను విపరీతంగా చుట్టుముడుతున్నాయి. గతంలో వయసు మళ్ళిన వారిలోనే రొమ్ము క్యాన్సరు, గర్భాశయ ముఖద్వార క్యాన్సరు ఎక్కువగా కనబడేవి. ఇప్పుడు యువతులు కూడా ఆ మహమ్మారి గుప్పెట్లో చిక్కుకుంటున్నారు. క్యాన్సర్ కోరల్లోంచి మహిళలను రక్షించాలంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో మౌలిక వసతులు కల్పించాలి. ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. తాను కొవ్వొత్తిలా కరిగిపోతూ కుటుంబానికి వెలుగునిచ్చే స్త్రీల ఆరోగ్యంపై కుటుంబ సభ్యులు కూడా శ్రద్ధ పెట్టాలి. పొద్దస్తమానం పని తీరిక లేకుండా గడిపే మహిళలకు తగినంత విశ్రాంతి లభించేలా చూడాలి. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతా అని కదా ఆర్యోక్తి. ఎక్కడ స్త్రీలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు ఆనందిస్తారు. అంటే అక్కడే ఆనందం వెల్లివిరుస్తుంది అని అర్థం. కాబట్టి స్త్రీలు తమ ఆరోగ్యం పట్ల పూర్తి అవగాహన కలిగి ఉండాలి. వారి ఆరోగ్యమే కుటుంబానికి శ్రీరామరక్ష. ప్రతి మహిళ ఆరోగ్యంగా ఉంటేనే సమాజం బాగుంటుంది. అందుకే స్త్రీల ఆరోగ్యానికి భరోసా కల్పిస్తూ దేశవ్యాప్తంగా పది లక్షలకు పైగా వైద్య శిబిరాలను ఏర్పాటు చేస్తోంది ప్రభుత్వం. ఈ శిబిరాలలో రక్త పరీక్షలు, క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తారు. వైద్యుల సలహాలు, ఉచిత మందులు పొందవచ్చు. అత్యవసర చికిత్స అవసరమైన వారికి దగ్గరలోని ఆరోగ్య కేంద్రంలో ఉచిత వైద్యం అందిస్తారు. కాబట్టి ప్రతి మహిళ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆరోగ్యవంతురాలిగా, కుటుంబాన్ని ఆరోగ్యంగా ఉండేలా, దేశం సుభిక్షంగా ఉండేలా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని భావిద్దాం. ధన్యవాదాలు.